హలో అండి, ఇది విజయవాడలోని కృష్ణానది ఒడ్డున ఉన్న పున్నమి ఘాట్ అండి. ఈ కృష్ణానదిలో పిల్లలు పెద్దలు అంతా ఇష్టపడే భవానీ ఐలాండ్ ఉందండి. ఇది ఎంతో ఫేమస్ అండి. విజయవాడకే మన మకుటంగా నిలిచింది భవానీ ఐలాండ్. ఈ భవానీ ఐలాండ్ ఈ పున్నమి ఘాట్ నుంచి ఇక్కడ ఇదండి స్టార్టింగ్ పాయింట్. ఇక్కడి నుంచి మనం బోట్లో వెళ్ళొచ్చు. ఈ బోటుకి ఈచ్ వన్కి ఈ బోటుకి ఒక మనిషికి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఇక్కడ నుంచి బోటింగ్ పాయింట్ ఉంటుందండి. అదే దూరం నుంచి కనపడేది భవానీ ఐలాండ్ అండి. కృష్ణానది మధ్యలో ఉంటుంది. మనం టికెట్ తీసుకుని ఇక్కడి నుంచి బోట్ పాయింట్ ఉంది. ఇక్కడ బోటు టెన్కి ఎక్కితే సాయంత్రం వరకు అక్కడ భవానీ ఐలాండ్లో ఎంజాయ్ చేయొచ్చండి. ఎన్నో రకాల ఆటలతో పాటు ఎన్నో పిల్లలకి పెద్దలకి బోట్ షికార్లు, ఎన్నో రకాలైన ఆటలు పిల్లలకి పెద్దలకి అవైలబుల్లో ఉన్నాయండి. చూసారు కదా ఎంత ఈ బోట్లు, ఒక బోటు వెళ్ళంగానే మళ్ళీ ఇంకో బోటు తిరిగి వస్తుందండి. ఇలా పొద్దున టెన్ నుంచి సాయంత్రం ఐదు వరకు ఇలా బోట్లు తిరుగుతూనే ఉంటాయండి. ఏ టైంలో అయినా మనం వెళ్ళొచ్చు. ఇలా బోట్లో ఎక్కి కృష్ణానది అందాలు చూస్తూ ఉంటే ఎంతో మనిషికి ఎంతో ఆనందంగాను ఆహ్లాదకరంగాను ఆ కృష్ణమ్మ ఒడిలో మనం సేద తీరుతున్నట్టు ఉంటుందండి. ఈ విధంగా ఈ అలల ఒడిలో ఆ బోటు షికార్లో ఈ ఐలాండ్లోకి మనం ఈ విధంగా టెన్ మినిట్స్లో చేరుకోవచ్చు. మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారండి. ప్రమాదాలు ఏమీ జరగకుండా మనం ఈ విధంగా కృష్ణమ్మ ఒడిలో అలల ఒడిలో తేలియాడుతూ ఈ విధంగా మనం ఐలాండ్ చేరుకోవచ్చు. ఈ విధంగా ఐలాండ్ మొత్తం ఇలా ట్రాక్ ఉంటుందండి, రోడ్వే ట్రాకు. చాలా అందంగాను అన్ని చెట్లే ఉంటాయండి. చాలా పచ్చదనంతో నిండి ఉంటాయి. ఇక్కడే ఫుడ్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఈ విధంగా మనకి హౌసెస్ కూడా రెంట్కి ఇస్తారు. మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ విధంగా. అలాగే కాకుండా మనకి చూస్తారు కదా ఎంత అందంగా ఉందో ఈ ఫామ్ హౌసెస్. చూసారు కదా, చూడటానికి కూడా ఎంతో అందంగాను ఈ పచ్చని చెట్ల వడిలో ఇలా ఫామ్ హౌసెస్ చూసారు కదా ఎంత బాగా కట్టారో. ఇవన్నీ ఎంత చల్లగా ఉన్నాయో ఉందోనండి ఈ వాతావరణం. ఈ విధంగా మనం ఈ ఐలాండ్ మొత్తం తిరిగి చూడాలంటే మనకి సైకిల్ రైడ్ కూడా ఉంది. ఈ సైకిల్ రైడ్కి అరగంటకి సిక్స్టీ రూపీస్ పే చేశారండి. మేము ఈ సైకిల్ మీద మొత్తం ఐలాండ్ మొత్తం తిరిగి చూసాము. ఈ విధంగా ఈ సైకిల్ రైడ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా మీ పిల్లలతోనూ పెద్దవాళ్ళు కూడా చక్కగా ఇద్దరు మనుషులు ఎక్కే సైకిల్ రైడ్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంది. అలాగే కాకుండా మనం ఫుడ్ ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ చాలా హోటల్స్ కూడా ఉన్నాయి. వాటిలో ఫుడ్ కూడా బాగుంది. మేము ఇక్కడే ఫుడ్ కూడా తినేసి ఈ విధంగా ఐలాండ్ మొత్తం చూసి ఇలా కృష్ణమ్మ అందాలను కూడా వీక్షిస్తూ మేము తిరుగు ప్రయాణం అయ్యాము. ఈ విధంగా దూరం నుంచి చూసారు కదా ఐలాండ్ ఎంత అందంగా కనపడుతుందో. కొండలు ఎంతో అందమైన ఈ ఐలాండ్కి మనం ఒక్కసారైనా విజిట్ చేస్తే ఈ విధంగా ఇక్కడ మళ్ళీ ఇక్కడ బోటు ఇక్కడికి తీసుకొచ్చి మనకి దింపుతారు. ఈ విధంగా మనం మన టూర్ని ప్లాన్ చేసుకుని వన్ డే ట్రిప్గా ఇక్కడ ఐలాండ్ని మనం చూడొచ్చండి. ఈ విధంగా చూసారుగా, మీ పిల్లలతో ఈ వేసవికాలం ఎంజాయ్ చేయాలంటే మీరు కూడా విజయవాడలోని భవానీ భవానీ ఐలాండ్ని వన్ డే విజిట్గా మనం ఇక్కడ చూడటానికి రావచ్చు. పిల్లలు చాలా సంతోషిస్తా సంతోషిస్తారు ఈ బోట్ షికార్లో. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా విజిట్ చేయండి.